హలో అందరికి, welcome back to our channel Amulya's world. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాము. ఈరోజు హౌస్ క్లీనింగ్లో Day 2లో Kitchen cleaning చేస్తున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ తీసి బయట వేసి వీటిని తోమి మళ్ళీ సర్ది పెట్టాలి. ఒక్కొక్కటి తీసిన ఈ డబ్బాలలో ఏముండవు కానీ మా అత్తమ్మ ఎందుకో ఇవి నింపి పెట్టుకుంటుంది ఇంతగానము. ఆమె
ఏం చేస్తున్నా? బాసనలు అన్నీ తీసేస్తున్నా, తోమాలి ఇవన్నీ.
మా బుడ్డోడు పని చేసినట్టు కిచెన్ ఊరుకున్నట్టు.
నాని హాయ్.
ఇవన్నీ బయట వేసుకొని తోమాలి.
భయం లేదు. ఇవన్నీ ఒక దగ్గర వేసుకొని బ్రష్ చేసుకొని, ఇంత కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి, వాటికి మందు వేసి
వాటికి మందు వేసి ఇవన్నీ సాఫ్ చేయాలి. ఇక వాటికి ఉప్మా చేసిన, టమాటా పచ్చడి చేసిన, అన్నం వండినా, అవన్నీ చదురుతున్నాం. ఇక కూర కట్టలే, అందుకే ఇంత పొద్దుగాల స్టార్ట్ చేసినాం. లేకపోతే 10, 11 అవుతుంది కూరగాయలు తెచ్చే వరకు. స్టార్ట్ చేసే వరకల్లా 12 అవుతుంది. ఇవాళ 8 గంటలకే స్టార్ట్ చేసినాం.
తొందర అయిపోవాలని చూస్తున్నాం కానీ
చూస్తూ తొందరగా అయిపోవాలని చూస్తున్నాం కానీ కాదు, అది నాకు తెలిసి అదే రాత్రి 7 అవుతుందో 6 అవుతుందో.
ఎందుకంటే వాళ్ళ కోడలు బద్దకస్తురాలు.
ఇవన్నీ నైట్ బాసన్లు తోమి పెట్టినాము. అయినా కూడా ఇప్పుడు మళ్ళా మందిలో మనం కూడా దూకాలన్నట్టు అన్నిటితో పాటు ఇవి కూడా తోమాలి. అట్లా అయితేనే తృప్తి ఉంటుంది.
ఇగో
డబ్బు నిండింది, బయటికి తీసుకొస్తున్నా, ఇక్కడ వేస్తున్నా,
ఇగో ఈడ ఫస్ట్ ఆల్రెడీ
ఇక్కడ తీస్తున్నా చింతల్లి. అన్నీ ఒక్కసారి ఎట్లా గిన్నెలు కొట్లాడుకుంటున్నాయి మా ఇంట్లో.
ఏడికొచ్చినాం మామ? హాయ్ చెప్పు. హాయ్.
అమ్మో, కెమెరాకే మొక్కిందా బావనంట.
ఎవరు? ఇవాళ.
సోమవారం
బావ బొమ్మార్దులు ఇద్దరు తోడు దొంగలు.
జీలకర్ర ఆవాలు
ఏం చేస్తున్నావు ఈడ?
ఈ డబ్బాలలో ఉన్న సామాన్లు అన్నీ అంటే ఎక్స్ట్రావి ఇలా పెడతాను.
ఇగో మళ్ళీ బాసనలు అయినాయి చూడండి, లాస్ట్ ఇవి.
లాస్ట్ ఏం కాదు, ఇంకా ఉన్నాయి.
అమ్మమ్మ ఏమి చేస్తున్నావు?
కిచెన్లో అయితే అన్నీ తీసినాం, ఒక్కటి కూడా లేకుండా పేపర్స్ అన్నీ తీసి ఇంకంతా దుమ్ము దుమ్ము అయి ఉంటే మొత్తం ఊడ్చినాం అనమాట. ఊడ్చినాం. ఇంక ఇప్పుడు సర్ఫ్ వేసి పైన అంతా కడగాలి, ఈ టైల్స్ ఇవన్నీ కడగాలి. కడిగి బాసనలు తోమడానికి పోతే మా ఇక్కడ వాటర్ వస్తే మళ్ళీ వాటర్ బయటికి పోవడానికి లేవని చెప్పి ఇది పెడతాం అనమాట. ఇట్లా పెట్టి ఇంకా దాని కింద కొట్టేస్తే వాటర్ అనే వెళ్ళిపోతాయి. అట్లానే ఇల్లు అయితే చెత్త చెత్త ఉంది, అన్నీ తోమాలి.
ఇద్దరం తోముతాము, అత్తమ్మ నేను ఇద్దరం కలిసి తోమి వాటిలో ఆరబెట్టినాక ఒక్కొక్కటి తోమి అన్నీ తూసి మళ్ళీ దాంట్లో చదురుకుంటా పెడతాం. కరెంటు అవి కిచెన్లో అది కడుగుతుంటే అక్కడ అవి ఉన్నాయన్నమాట స్విచ్లు, షాక్ వస్తుందేమో అని భయమై వాటర్ పెడితే అందుకోసమే మెయిన్ బంద్ చేస్తున్నా. బంద్ చేసినాం, ఇప్పుడు కడుగుడే.
ఇది హౌస్ క్లీనింగ్ పార్ట్ 2.
ఎస్.
ఇప్పుడు ఏం చేస్తావు అత్త మీన్కెక్కి?
ఏ రిక్కి నువ్వు సర్ఫ్ నీళ్ళు, దీంట్లో సర్ఫ్ పోసిన, సర్ఫ్ వాటర్. ఇది ఇట్లా మొత్తం కిచెన్ అంతా కడిగి తర్వాత బాసనలు తోమడానికి పోతాం అనమాట. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే ఉంటా, కడిగినాక కిచెన్ కడుగుడు అయితే అంతా అయిపోయింది. పైనుంచి మొత్తం వాటర్ కొట్టుకుంటూ అంతా కడిగేసిన, గ్యాస్ కూడా తోమినా అనుకో, మొత్తం అయిపోయింది. ఇంక ఇప్పుడు బాసనలు తోమాలి, చాలాసేపు పట్టింది ఇక్కడ. ఇంకా ఈడ బొంత సరిగ్గా పెడితే వాటర్ ఆగక ఈడ వరకు వచ్చినాయి, మళ్ళంతా తుడిచినాం. ఇప్పుడు ఏమైంది?
హెల్మెట్ అంట.
హెల్మెట్ పగిలిపోతుంది రిక్కి, అన్న కొడతాడు.
ఇగో
అది ఆల్రెడీ పగిలిపోయింది, ఇచ్చే పాతదే అది, ఇచ్చే ఇచ్చే.
ఆటలా.
మనం అయితే స్టార్ట్ చేసిన, ఒక్కొక్క చినుకు వర్షం వస్తుంది, ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తోముదామని అయితే తోముతున్నా. ఇవి అయిపోయినాయి, ఇంకా బయట పెడదాం. నార్మల్గా అయితే తోమేసి ఇక్కడ సైడ్కి ఇక్కడ ఎక్కడ పడితే పెట్టేసి తర్వాత డైరెక్ట్ కిచెన్లో పెట్టుకుంటాము. కానీ వర్షం వస్తుందని అటు చూపి ఆడ రేకుల కింద పెడదామని అనుకుంటాం, కానీ ఇంకా అక్కడ వార్త మూగుతుంది. అయిపోయినాక ఆడనే పెట్టాలి.
ఇప్పుడు నువ్వు ఎంత చేతగాని పని అంటారు, ఎవరు కిరాయి కూడా ఇయ్యరు.
సగం అయిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి.
మరి వాళ్ళు కూరలలో ఎలా రాదు
బోనం చేద్దాం అనుకుంటున్నాం. అందరు అంటే గొల్లోళ్ళు ఎక్కువ చేస్తారు, రెడ్డిస్ అట్లా ఎవరి ఇష్టమో వాళ్ళు చేసుకుంటారు.
మరి బోనాలే కదా.
లాస్ట్ ఇయర్ చేద్దామంటే కుదరలే, ఇంకా ఈసారి చేద్దామని ఫిక్స్ అయినాము. ఇంకా మా నార్మల్గా ఏదైనా చేస్తేనే మా అత్తకి అన్నీ నీట్గా ఉండాలి, అన్నీ తోమాలని అంటది. ఇంకా మళ్ళీ దేవునికి బోనం చేసినా కూకుంటుంది, ఇంక ఇవన్నీ చేపించకుండా అట్లా అని క్లీన్ చేస్తున్నాం.
ఇప్పుడు నువ్వేం చేస్తావు?
ఎండ కొడతలేదు ఎలా మా కోసం. ఏం చెప్పాలి, వర్షం వచ్చింది కొంచెము, ఇప్పుడు తగ్గింది. ఎండ అయితే కొడతలేదు మా దగ్గరకు మంచిగా. ఇంకా ఇద్దరం కూర్చొని అంత గొడవలను తోముకుంటాను, కడుక్కుంటాను. ఇంకా అయిపోవడానికి వచ్చినాయి ఆల్మోస్ట్. మా చింతల్లి కూడా బాగా హెల్ప్ చేస్తుంది, పనిమంతురాలు అయింది అలా. గప్చుప్ తినిపిస్తా అన్న ఇక సాయంత్రము, అందుకే
మరి నిన్న బిర్యానీ కాడ జోలి అలా గప్చుప్ల కాడికి వచ్చింది. ఇక వీటికెళ్ళి మళ్ళీ మరి పైన బిస్కెట్ల కాడికి వస్తుందా, మరి చాక్లెట్ల కాడికి వస్తుందా, లాలిపాప దగ్గరికి వస్తుందా?
లాలీపాప్ దగ్గరకు వస్తే నిన్న ఊరికనే గప్చుప్ తినని ఆమెని ఏదన్నా అంటే ఏడుస్తుంది ఊరికనే. ఇంకా అట్లా అని మీ అన్న నేను మామ బిర్యానీ తిననీకి పోతున్నాం అని చెప్పిన. ఇక ఫేస్ చేంజ్ అయింది. ఇక ఎక్కడ పోతారో నన్ను ఇచ్చిపెట్టాను ఆమె మైండ్లో ఆ రోజు మొత్తం అదే తిరిగింది. సాయంత్రం మళ్ళీ మా అమ్మకు ఫోన్ చేసి, మా అమ్మ బిర్యానీ తినడానికి పోతున్నారటగా మీరు అంటే, పైసలు ఉన్నాయి అంటున్నా మీ అత్త దగ్గర అన్నాడు. ఇక ఇజ్జత్ పోయింది అత్త, నీ ఇజ్జత్ పోయింది అత్త, మామ పైసలు లేవంట తీసుకోవడంట అన్నది. మా అత్త నన్ను ఎక్కిరిస్తుంది, అంటే అంత మంచోడు అలా కొడుకు తీసుకెళ్తాను నన్ను అని. ఏమైనా అంటే ఫోన్ కొద్దన్నమ్మా అంట, తీసుకోవటం తీసుకోవద్దు ఏడికి వద్దని చెప్పుర్రి.
పోర్రి.
అయ్యో మేమంట
రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ ఇచ్చిండు తిరిగి రావడానికి.
ఫ్రీ అవును.
పొద్దుగలమై పొద్దునకి దాకా తిరిగిరారి, మొగోళ్ళకి ఇంత టిఫిన్ కట్టిరి, ఆడికి తోలిరి తిరిగిరారి. ఇంకేం పని?
మళ్ళీ నాన్నగాడు
రేవంత్ రెడ్డి తల్లిపోతలకనే ఫ్రీ బస్ ఇచ్చా అని చెప్పే ఆల్రెడీ రేవంత్ రెడ్డి అత్తమామ మీద పంచాయతీ పెట్టుకున్నా, భార్య భర్త లొల్లు పెట్టుకున్నా, పోదా తో పట్టుకొని పోదామంటే 10 రూపాయలు ఉన్నాయని ఫ్రీ బస్సు చేస్తున్నా అని చెప్పి ఇంకేంది?
అమ్మో భలే చెప్పింది. సరే పోతా ఇప్పుడు కాదు పోవాలా నాని మరి బుడ్డాడు
చేస్తూనే ఉంటారు కానీ రాగలరా? బుడ్డోని ఎత్తుకొని పోవాలి ఎవరన్నా, బుడ్డోని ఇడిచిపెట్టిపోతారా?
కాదు కానీ పండుగ అయిపోయినాక పని అయిపోయినాక ఒకరోజు పోతా నేను.
ఒక్కరోజు పోతేనే మలుస్తుందా?
పాలు మడవని కాదు, నువ్వు ఇప్పుడు ఏమో గప్చుప్ తినడానికి తీసుకోబో అంటే తీసుకోవడంట అని అన్నది. ఫ్రీ బస్ పెట్టిండు రేవంత్ రెడ్డి, పోయి తింట రావచ్చు మీరు అన్నట్టుగా చెప్పింది కదా కాము.
మరి పోయిరారు. అవును మరి
అయితే నేను నాన్నగారిని ఉద్దేశి నేను ఒక రోజు పోతా ఎడికైనా బయటికి ఫ్రెండ్స్ తోటి పంపియా అని అడుగుతున్నా.
పో మరి, పో మరి,
బుడ్డోని తీసుకొని పో అంటే బుడ్డోని తీసుకొని ఎట్లా తిరుగుతుర్రు రోడ్ల పైన, అందుకే బుడ్డోని ఇంటికాడ ఉంచుకొని నేను పోయేసేస్తా.
పో మరి. ఎవరంటే తిరుగుతారు
గట్టిగా చెప్పు.
అత్త
పోరే అనే చెప్తున్నా, నేనేమంటున్నా?
అట్లనే చెప్తుంది మళ్ళీ చూడు పోయేటప్పుడు పోతా అన్నప్పుడు కూడా అడుగుతా.
ఏమంటా షాపింగ్, ఏ షాపింగ్ ఏమిటికి ఇప్పుడు? ఏం షాపింగ్ ఏం చేస్తాను, ఏం చేస్తావు?
గిన్నె అడిగిందిరా ఆయన గప్చుకో ఇక తోలిస్తుందంట, ఈమె తోలిచ్చింది
కాదు
నా కోడళ్ళకి నొల్లు అవుతుంది ఇప్పుడు.
ఇది ఊరు
చారు మా ఫ్రెండ్స్ తోటి నేను చార్మినార్ చూడడానికి పోతా,
మనకి అట్లా చెప్పు.
సరేనా? ఇప్పుడు అడిగినట్టు అన్ని ఇక్కడ వరిసి పెట్టినాం, వర్షం వస్తుందేమో అని.
సరే,
ఇక లాస్ట్కి వచ్చినాయని పాపం మా చింతల్లి నాకు హెల్ప్ చేద్దామని ఆడ కూర్చుంది. ఈ వీడియో చూస్తే అలా మమ్మీ మా బిడ్డతో ఎంత పని చేయించుకుర్రో అనుకుంటుంది కావచ్చు.
ఆ వీడియో గురించే కూర్చుంది.
<laughs> ఇది నిజం, వీడియో కోసం కూర్చున్న చింతల్లి. ఏమంట మళ్ళీ ఎందుకు కూర్చున్నావు?
వీడియో కోసం ఏం కూర్చోలే, మాట్లాడేదాకా.
ఆయమ్మా ఎవరమ్మా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
మాకు చేత కాదని నేను బతిలాడినా తల్లి. బుద్ధి అయింది.
ఆడవిల్ల కదా, ఆడవిల్లనమ్మా నేను ఆడవిల్లనా అని.
ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఎలా సర్దుకున్నానో చూపిస్తా. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి.